ఏలనైనదో నువ్వు రానైనవు తండ్రి, నీకు స్తోత్రం. మన నీ చిత్తం ఏమైనది అది మేము కనుగొని ప్రార్థించ మానవ నిమిత్తములు మాత్రమే స్వామి. కార్యాలు చేయవాడు నువ్వైనందుకు నీకు స్తోత్రమయ్యా. ఎవరెవరిని ఏర్పరచుకోవాలో, ఎవరెవరిని నియమించుకోవాలో, ఎవరెవరికి అధికారం ఇవ్వాలా, రాజ్యధనంలో చేతికి ఇవ్వాలని నీకు తెలుసు ప్రభా. మానవులమైన మాకు ఏం తెలియవు ప్రభా. సమస్తము సమకూర్చే దేవుడవు నాయన, సింహాసనం మీద కూర్చోబెట్టే దేవుడవు తండ్రి. నీ చిత్త ప్రకారంగా ఇది ఒక 5 సార్లు 5 సంవత్సరాలు నువ్వు కరుణించుము నాయన, నీ కుమారుని ఎడల, జగన్మోహన్ రెడ్డి ఎడలని మేము తండ్రి చేయి చాపుతూ కరణము ఎత్తుకొని ప్రార్థన చేస్తున్నాము ప్రభా. అదే విధంగా నిసార్ మహమ్మద్ నీ కుమారుని కొరకు ప్రార్థన చేస్తున్నాము ప్రభా. నీ చిత్తము జరుగును గాక, నీ చిత్తము నెరవేరును గాక, నీ చిత్తము నీ కుమారుని ఎడల నడిపింపబడును గాక. ఈ మదనపల్లికి ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్కర్లు ఉన్నాయో, ఏ మెడిసిన్ అవసరమో, ఎంతమంది తండ్రి నాయన దాహముతో ఉన్నారు, దాహము తీర్చే దేవుడు. మళ్ళీ నీ కుమారుని ఏర్పరచుకున్నావంటే నీ ఉద్దేశము ఏమైనదో అది నీ కుమారుని ఎడలను నెరవేర్చమని వేడుకొనుచున్నాము తండ్రి. అడిగే మాత్రమేమో కార్యము చేసే దేవుడు నువ్వయ్యా. ఈ దేశానికి నీ కుమారుని ఒక తలగా ఉంచమని వేడుకొనుచున్నాను ప్రభా. నీ బిడ్డలు నాయన స్వతంత్రంగా రాజ్యాలు ఏలాల ప్రభా. అధికారమును తండ్రి సమస్యించే దేవుడు అయినందుకు స్తోత్రమయ్యా. నాకేమి చదవలేదు దేవుడు, అన్ని ఇచ్చిండు. నేను ప్రజాసేవ చేయాలా, వారి దాహమును తీర్చాలా, వారికి ఏది కావాలో అది నేను చేయాలా, నేను చేయాలా. నా సమయమును నేను ఈ ఒక ప్రజలకు సోషల్ వర్క్ ఇయ్యాలని నీ కుమారుడు నిర్ణయించుకొని త్యాగం చేసుకొని మనం వచ్చినాడు ప్రభా. తప్పకుండా ఈ మాటను నెరవేర్చే దేవుడు, స్తోత్రమయ్యా. మా దేశము కావాలి, మా చెల్లెలు.